తప్పనిసరిగా ఉండాలని, రోడ్డు ప్రమాదాల్లో తలకు రక్షణ అత్యంత కీలకం అని వివరించారు.
హెల్మెట్ లేకుండా ఎలాంటి పెట్రోల్ బంక్ కూడా పెట్రోల్ ఇవ్వొద్దని ఇప్పటికే శ్రీకాళహస్తి పరిధిలోని అన్ని బంకులకు ఆదేశాలు జారీ చేశామని తెలిపారు. హెల్మెట్ పెట్టుకుని వచ్చినప్పుడే పెట్రోల్, లేకుంటే బంక్ వారికి హక్కు లేదు అని స్పష్టం చేశారు. DSP Narasimhamurthy యువతను ఉద్దేశించి
ముఖ్యమైన సందేశం ఇచ్చారు. మీ తలమీద మీ కుటుంబ ఆశలున్నాయి. మీ ప్రాణాలు, మీ తల్లిదండ్రుల భవిష్యత్తు, మీ భార్య పిల్లల భద్రత. రోడ్డు మీదికి బయలుదేరే ముందు హెల్మెట్ ధరించడం మీరే మీకు ఇచ్చుకునే రక్షణ. అలాగే హెల్మెట్ లేకుండా ద్విచక్ర వాహనంపై ప్రయాణిస్తే కఠిన చర్యలు తప్పవని, కేసులు నమోదు చేసి వాహనాన్ని రవాణా శాఖకు అప్పగిస్తామని, రూల్స్ను ఎవరూ తేలికగా తీసుకోవద్దని హెచ్చరించారు.
హెల్మెట్ శిక్ష కాదు, మీ ప్రాణం కాపాడే రక్షణ కవచం. ఈ సందేశాన్ని గుర్తుంచుకొని ప్రతి రైడర్ రూల్స్ పాటించాలని, రోడ్డు ప్రమాదాలు తగ్గేందుకు అందరూ భాగస్వాములు కావాలని పోలీసు శాఖ పౌరులకు విజ్ఞప్తి చేసింది.
శ్రీకాళహస్తి పోలీసుల అవగాహనా కార్యక్రమం ప్రజల్లో మంచి స్పందన కలిగించింది. రాబోయే రోజుల్లో హెల్మెట్ వినియోగంపై మరింత కఠిన చర్యలు తీసుకోనున్నట్లు డిపార్ట్మెంట్ సమాచారం.
స్ఫూర్తి ఇండియా న్యూస్ కోసం తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి ప్రతినిధి సోహన్ అందించిన రిపోర్ట్. మరిన్ని వార్తా కథనాల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి మీ విలువైన సలహాలు కామెంట్ రూపంలో తెలపగలరు. చూస్తూనే ఉండండి స్ఫూర్తి ఇండియా న్యూస్. మరోసారి విజ్ఞప్తి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు.
Sir, okay sir.
Good morning. గత 15 రోజులుగా రాష్ట్ర ప్రభుత్వం
కొంచెం గట్టిగా సార్.
గత 15 రోజులుగా రాష్ట్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర డీజీపీ గారు, గౌరవనీయులైన జిల్లా ఎస్పీ గారు ఆదేశాల మేరకు నో హెల్మెట్ నో పెట్రోల్ అనే ఒక స్లోగాన్ని మేము నినాదంగా తీసుకొని ప్రజల్లో రోడ్డు ప్రమాదాల పట్ల అవేర్నెస్ కలిగించాలనే ఉద్దేశంతో రోడ్డు ప్రమాదాలు నివారించడానికి జాగ్రత్తలు తీసుకునే నిమిత్తంతో అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతున్నది. గత 15 రోజులుగా కాళహస్తి సబ్ డివిజన్లో అన్ని పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న పెట్రోల్ బంకులకు నోటీస్ సర్వ్ చేయడం జరిగినది. ప్రతి పెట్రోల్ బంక్ దగ్గర కూడా నో హెల్మెట్ నో పెట్రోల్ అనే బ్యానర్ కూడా పెట్టడం జరిగింది. కాళహస్తి సబ్ డివిజన్ పరిధిలో ఉన్న అన్ని ఫ్యాక్టరీలకు, హై స్కూళ్లకు, కాలేజీలకు అన్ని చోట్ల కూడా హెల్మెట్ తప్పనిసరిగా వాళ్ళు ధరించే విధంగా సూచనలు ఇవ్వాలని చెప్పేసి నోటీసు కూడా ఇవ్వడం జరిగింది. అవగాహన కార్యక్రమాలు గత 15 రోజులుగా నిర్వహిస్తున్నాము.
డెడ్ లైన్ ఒక 15th వరకు పెట్టాము. ఈ రోజు నుంచి ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ అనేది ధరించాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. హెల్మెట్ అనేది బరువుగా ఫీల్ అవ్వకూడదు. అది మీ కుటుంబం మీ మీద పెట్టిన బాధ్యతగా అందరూ కూడా ఫీల్ అవ్వాలి. ఎందుకంటే మనకు రోజు చూస్తున్నాము, అనేక వందల మంది రోడ్డు ప్రమాదాలు చనిపోతున్నారు. మనకు డేటా తీసుకుంటే ఈ రోడ్డు ప్రమాదాల్లో మనకు కుటుంబం ఆధారపడి చాలా మంది చనిపోతున్నారు. కాబట్టి అందరినీ కాపాడుకోవాలనే ఉద్దేశంతో ప్రజల్లో మేము చైతన్యం తీసుకురావడానికి అనేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు మా పోలీస్ అధికారులు మరియు పోలీసు సిబ్బంది అందరూ కూడా హెల్మెట్ ధరించి ప్రజల్లో ఒక అవగాహన చైతన్యం తీసుకురావడానికి అని చెప్పేసి ఈరోజు గాలిగోపురం నుంచి 4 మాడల వీధికి ఒక ర్యాలీ కండక్ట్ చేస్తున్నాము. ఈ కార్యక్రమంలో మా సిబ్బంది అందరూ కూడా పాల్గొంటున్నారు. దీని ద్వారా మా ప్రజలకు కోరేది ఏమంటే, ఈ రోజు నుంచి ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ ధరించాలి. ధరించకుండా పోతే ఖచ్చితంగా ఎంవీ యాక్ట్ ప్రకారము కేసులు నమోదు చేయడం జరుగుతుంది. పెట్రోల్ బంకుల వారు కూడా ఆదేశిస్తున్నాము, ఖచ్చితంగా మీ పెట్రోల్ బంకులకు వచ్చే అందరి వాహనదారులకు చెప్పాలి, పెట్రోల్ పెట్టుకోవాలంటే హెల్మెట్ ధరించమని. లేకపోతే రాబోయే రోజుల్లో పెట్రోల్ బంకుల వద్దనే కేసులు నమోదు చేయడం జరుగుతుందని చెప్పేసి మేము వారికి సూచిస్తున్నాం. ఖచ్చితంగా మా ఆదేశాలు పాటించాలని కోరుతున్నాం.
అందరికీ నమస్కారము. శ్రీకాళహస్తి సబ్ డివిజన్ పరిధిలో మా DSP గారి ఆధ్వర్యంలో ఈరోజు హెల్మెట్ ధరించి బైక్ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. దీని ప్రకారము ప్రతి ఒక్కరూ కూడా వాహనదారులు తమ హెల్మెట్లు ధరించేసేసి తమ యొక్క ప్రాణాలను కాపాడుకొని తమ కుటుంబానికి కూడా ఎంతో ఆధారపడి ఉన్నారు. ఏదైనా యాక్సిడెంట్ జరిగితే తమ ఆర్థిక మరియు అధోగతి పాలవుతారు. దయచేసి అందరూ కూడా మీ కుటుంబ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా వాహనదారులకు హెల్మెట్ ఇచ్చి ప్రమాద రహిత రాష్ట్రంగా తీర్చిదిద్దాలని ప్రతి ఒక్క వాహనదారుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
ఏ బుల్లెట్ బండి మీద పోయేది రాయల్ ఎన్ఫీల్డ్ ఇది.
కొంచెం ఆడే ఉండండి, దగ్గరలో ఉన్నాడు.
సరిపోలేదా?
స్టేషన్ లో ఉన్నాడు. గురువయ్యను రేగను ఆడున్నారు, మనూరు దగ్గరలో ఉన్నారు.
లూజ్ తీయాలి, చాలా లూజ్.
నా సరిపోయింది సార్, సరిపోలేదు. శంకరరావు నాకు గీసాను.
Okay sir.
Prajanatyam మండలి, ప్రజానాట్య మండలి.
ట్రైనింగ్ లా. ఓకే.
ఓకేనా? అయితే ఓకేనా, పెట్టుకోను. అట్లేనా అట్లేనా? సార్ బట్ట.
యో, నువ్వు రాయ పక్కకే.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తిరుపతి జిల్లాలోని శ్రీకాళహస్తి పట్టణంలో రోడ్డు భద్రతపై పోలీసులు ఒక బృహత్తర కార్యక్రమం చేపట్టారు. హెల్మెట్ బరువు కాదు, బాధ్యత అనే సందేశంతో స్థానిక నాలుగు మాడవీధుల్లో భారీ ర్యాలీ నిర్వహించి ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమానికి నాయకత్వం వహించిన DSP కె. నరసింహమూర్తి యువతకు, ద్విచక్ర వాహనదారులకు ప్రత్యేక హెచ్చరికలు, స్పష్టమైన సూచనలు చేశారు. శ్రీకాళహస్తి ప్రధాన రహదారులు, రహదారి కూడళ్లలో పోలీసులు హెల్మెట్ ధరించి మోటార్ సైకిళ్లపై అవగాహన ర్యాలీ నిర్వహించారు. చేతుల్లో ప్లకార్డులు, బ్యానర్లతో హెల్మెట్ వినియోగంపై నినాదాలు చేశారు. పర్యవేక్షణలో DSP కె. నరసింహమూర్తి స్వయంగా ముందుండి ర్యాలీని నడిపించారు. ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ, హెల్మెట్ బరువు కాదు, ఇది మీ కుటుంబం పెట్టుకున్న బాధ్యత అని స్పష్టం చేశారు. ద్విచక్ర వాహనదారుల భద్రత కోసం హెల్మెట్ తప్పనిసరిగా ఉండాలని, రోడ్డు ప్రమాదాల్లో తలకు రక్షణ అత్యంత కీలకం అని వివరించారు.
హెల్మెట్ లేకుండా ఎలాంటి పెట్రోల్ బంక్ కూడా పెట్రోల్ ఇవ్వొద్దని ఇప్పటికే శ్రీకాళహస్తి పరిధిలోని అన్ని బంకులకు ఆదేశాలు జారీ చేశామని తెలిపారు. హెల్మెట్ పెట్టుకుని వచ్చినప్పుడే పెట్రోల్, లేకుంటే బంక్ వారికి హక్కు లేదు అని స్పష్టం చేశారు. DSP Narasimhamurthy యువతను ఉద్దేశించి
ముఖ్యమైన సందేశం ఇచ్చారు. మీ తలమీద మీ కుటుంబ ఆశలున్నాయి. మీ ప్రాణాలు, మీ తల్లిదండ్రుల భవిష్యత్తు, మీ భార్య పిల్లల భద్రత. రోడ్డు మీదికి బయలుదేరే ముందు హెల్మెట్ ధరించడం మీరే మీకు ఇచ్చుకునే రక్షణ. అలాగే హెల్మెట్ లేకుండా ద్విచక్ర వాహనంపై ప్రయాణిస్తే కఠిన చర్యలు తప్పవని, కేసులు నమోదు చేసి వాహనాన్ని రవాణా శాఖకు అప్పగిస్తామని, రూల్స్ను ఎవరూ తేలికగా తీసుకోవద్దని హెచ్చరించారు.
హెల్మెట్ శిక్ష కాదు, మీ ప్రాణం కాపాడే రక్షణ కవచం. ఈ సందేశాన్ని గుర్తుంచుకొని ప్రతి రైడర్ రూల్స్ పాటించాలని, రోడ్డు ప్రమాదాలు తగ్గేందుకు అందరూ భాగస్వాములు కావాలని పోలీసు శాఖ పౌరులకు విజ్ఞప్తి చేసింది.
శ్రీకాళహస్తి పోలీసుల అవగాహనా కార్యక్రమం ప్రజల్లో మంచి స్పందన కలిగించింది. రాబోయే రోజుల్లో హెల్మెట్ వినియోగంపై మరింత కఠిన చర్యలు తీసుకోనున్నట్లు డిపార్ట్మెంట్ సమాచారం.
స్ఫూర్తి ఇండియా న్యూస్ కోసం తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి ప్రతినిధి సోహన్ అందించిన రిపోర్ట్.
మరిన్ని వార్తా కథనాల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి మీ విలువైన సలహాలు కామెంట్ రూపంలో తెలుపగలరు. చూస్తూనే ఉండండి స్ఫూర్తి ఇండియా న్యూస్. మరోసారి విజ్ఞప్తి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు.